అందరూ బాగున్నారా? ఎండలు మెండుగా ఉన్నాయి. అయినా దేవుని మహాకృపను బట్టి ఈ పునరుత్థాన దినమున ఆయన సన్నిధిలో చేరి ఆయన్ని స్తుతించడానికి, ఆయన్ని ఘనపరచడానికి, ఆయన ఇస్తున్న సందేశాన్ని వినడానికి దేవుడు మనకిచ్చిన కృపావరమును బట్టి రెండు హస్తాలు పైకెత్తి హృదయపూర్వకముగా స్తోత్రాలు చెల్లించుకుందామా? పరిశుద్ధ గ్రంథాలు తెరిచి 119వ కీర్తన 18వ వచనాన్ని చదువుకుందాం. నేను నీ ధర్మశాస్త్రమునందు
ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు
ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము.
నా కన్నులు తెరువుము.
ప్రార్థన. స్తోత్రము తండ్రి, మీరిచ్చిన వాక్య భాగమును బట్టి మీ దాసుడు నిలిచి ఉన్నాడు. మీ కంఠమును నా కంఠబోరగా చేసి నాతో మాతో మీరే మాట్లాడమని యేసు నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మా. మనము చదువుకున్న వాక్య భాగము చాలా ప్రాముఖ్యమైన మాట ఇది. 119వ కీర్తన రాసిన భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన ఏమిటంటే, నేను నీ ధర్మశాస్త్రములో ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. ధర్మశాస్త్రములో ఏమున్నాయి అంటున్నాడు అంటే ఆశ్చర్య కార్యాలు. ఆశ్చర్యం అంటే అర్థం ఏమిటంటే మనము ఊహించనిది. ఏదైనా జరిగినప్పుడు ఆశ్చర్యపోతాం. ఆ ఆశ్చర్య సంగతులు గ్రహించడానికి నా కన్నులు తెరువు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రం అంటే పరిశుద్ధ గ్రంథములో ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండములు ఈ ఐదు కూడా ధర్మశాస్త్రం అని చెబుతారు. ఈ 5 అధ్యాయాల్లో నుండే పరిశుద్ధ గ్రంథములో ఉన్న అన్ని పుస్తకాలు కూడా క్రోడీకరింపబడినాయి. ఈ ధర్మశాస్త్రములో ఏదైతే ఉందో ఆ విషయాలు వివరముగా ఇంకా వ్రాయబడింది పరిశుద్ధ గ్రంథములో. ధర్మశాస్త్రము ఎవరిచ్చారు అంటే దేవుడిచ్చింది. ధర్మశాస్త్రములో మనకేం కనిపిస్తుంది అంటే మానవుణ్ణి సృజించడానికి కారణం ఏమిటో కనబడుతుంది. మానవుణ్ణి దేవుడు ఎందుకు సృష్టించాడు అంటే తన సృష్టి అంతటి మీద కూడా అధికారిగా ఉండడానికి. ఆది కాండము మొదటి అధ్యాయము 26, 27, 28 వచనాలు చదివితే 28వ వచనములు ఏం కనబడుతుంది అంటే భూమి మీద చరాచరము మీద నీకు అధికారం ఇచ్చాను, నువ్వు ఏలమన్నాడు. అది ఏలడానికి మానవుణ్ణి ఏం చేశాడు అంటే సృజించుకున్నాడు. మూడోది మనము చూస్తే ధర్మశాస్త్రం ఏం చెబుతుంది అంటే దేవుని మనస్సు ఏంటో తెలియజేస్తుంది. దేవుడు మానవుణ్ణి సృజించడానికి, సృష్టిని సృజించడానికి కారణమేమిటో దేవుని మనస్సు తెలియజేస్తుంది. నాలుగోది ఏమిటంటే దేవుని యొక్క కార్యాలు ఎంత గొప్పవో కూడా ధర్మశాస్త్రము తెలియపరుస్తుంది. ఐదోది ఆయన శక్తి ఎంతటో అది కూడా ధర్మశాస్త్రము తెలియపరుస్తుంది. ఆరోది దేవుని యొక్క నీతిని కూడా ధర్మశాస్త్రము తెలియపరుస్తుంది. ఏడోది ఆయన కృపను కూడా ధర్మశాస్త్రము తెలియపరుస్తుంది. అందుకని ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఒక 7 విషయాలు మీ ముందు ఉంచాను. అంటే ఇవన్నీ కూడా ఆశ్చర్యకరమైన కార్యములు. ఆశ్చర్యకరమైన కార్యములకు నా కళ్ళు తెరువయ్యా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 24వ వచనాన్ని మనం చదువుకుంటే, ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథమందు సొంతముగా వ్రాయుట ముగించిన తరువాత అనే మాట ఇక్కడ కనబడుతుంది.
మోషే సొంతముగా
ధర్మశాస్త్రం అంటే 5 కాండములని మీకు చెప్పాను. ఈ 5 గ్రంథాలని కూడా, ఈ 5 పుస్తకాలని రాసిన వాడు ఎవరై అంటే మోషే. అది ఇక్కడ రుజువుగా మనకి కనబడుతూ ఉంది. దాన్ని రాసి ముగించాడట. అంటే 5 కాండములను ముగిసిపోయింది. ఎందుకు ఈ కాండాలు రాయబడవలసి వచ్చింది అనేది కూడా అక్కడే మనకు కనబడుతున్న మాట ఏమిటంటే, మోషే యెహోవా నిబంధన మందసమును మోయు లేవీయులను చూచి ఆజ్ఞాపించినదేమనగా, మీరు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకొని మీ దేవుడైన యెహోవా నిబంధన మందసు పక్కన ఉంచుడి, అది అక్కడ నీ మీద సాక్షార్థముగా ఉండును అనే మాట కనబడుతుంది. ఎందుకు దేవుడు మోషేని సందర్శించి మోషేకి తన ఆత్మనిచ్చి, ఎందుకంటే మోషే ద్వారా వ్రాయించాడు. మోషే ఎక్కడి వాడై అంటే నిర్గమకాండములో నుండి కనిపిస్తాడు, 2వ అధ్యాయములో నుండి. 3వ అధ్యాయములో పరిచర్యలో ప్రారంభిస్తాడు. కానీ అంతకు ముందే 2000 సంవత్సరాల చరిత్ర ఎందులో ఉంది అంటే ఆది కాండములో ఉంది. అందుకని దేవుడిచ్చిన దర్శనాన్ని బట్టి ఈ ధర్మశాస్త్రమనంతా పరిపూర్ణముగా ముగించాడు. ముగించడానికి కారణం ఏమిటంటే దానిని లేవీయులకు అప్పగించి లేవీయులు ఏం చెయ్యాలి అంటే దేవుని యొక్క పరిశుద్ధ ఆ యొక్క మందిరములో ఉంచాలి. దాన్ని ఎక్కడ ఉంచాలని ఇక్కడ రాస్తూ ఉన్నాడంటే నిబంధన మందసము దగ్గర ఉంచాలి. అతి పరిశుద్ధ స్థలములో దేవుని యొక్క నిబంధన మందసం ఉంది. అది చాలా విలువ గలది, దేవుని యొక్క కరుణాపీఠము కలిగి ఉన్నది. ఆ మందసము ఉన్న ఆ ప్రాంగణములో ఇక ఏది కూడా లేదు. కానీ మోషే ఏం చెబుతున్నాడు అంటే దీన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడ ఉంచాలి అంటే మందసము పక్కన ఉంచండి అంటున్నాడు. అంటే మందసము దగ్గరికి వెళ్ళినప్పుడు యాజకుడు ఏం చేయాలి అంటే ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదవాలి. ఈ ధర్మశాస్త్ర గ్రంథములో ఏమున్నాయంటే దేవుని యొక్క 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఈ ధర్మశాస్త్ర గ్రంథములో ఏమున్నాయంటే దేవుని యొక్క 815 విధులు ఉన్నాయి. ఇవన్నీ ఎవరు ఆచరించాలి అంటే నా జనాంగం అనుకుని ముద్రించుకున్న ఇశ్రాయేలీలు ఆచరించాలి. ఇశ్రాయేలీలందరినీ నడిపించడానికి ప్రధాన యాజకుడిగా దేవుడు ఏం చేశాడు అంటే అహరోను ఎన్నుకున్నాడు. ఆ తర్వాత చాలా మంది వచ్చారు. ఈ ధర్మశాస్త్రాన్ని పఠించిన ఈ ప్రధాన యాజకుడు ఏం చేయాలి అంటే ఇశ్రాయేలీ జనాంగాన్ని దేవుడు ఏదైతే చెప్పాడో దానిలో నడిపించాలి. అందుకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఈ ధర్మశాస్త్రము మరొకరి దగ్గర కూడా ఉంటుంది. వారికి కూడా ఎవరు ఇవ్వాలి అంటే యాజకుడే ఒక కాపీని ఇవ్వాలి. అతను ఎవరై అంటే రాజు.
రాజు దగ్గర కూడా ఈ ధర్మశాస్త్రం ఉండాలి. రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో, దేవుని యొక్క విధులేమిటో, దేవుని యొక్క ఆజ్ఞలేమిటో, ప్రజల యందు ఆయనకున్న ప్రణాళిక ఏమిటో, ప్రజల్ని పరిపాలించే రాజు యోగ్యముగా ఎలా ప్రవర్తించాలో అని దానిని తెలుసుకోవడానికి రాజుకు కూడా ఇవ్వాలి. ఎందుకంటే అప్పుడు ఇశ్రాయేలు అందరి దగ్గర మన దగ్గర పరిశుద్ధ గ్రంథము చేతబట్టినట్లుగా వారికి ఎవ్వరికీ తెలియదు. యాజకుడు ఏదైతే చెప్పాడో ఇశ్రాయేలు జనాంగము దానిని ఆచరించాలి. రాజు ఏదైతే నిబంధనలు చెప్పాడో ఆ నిబంధనలు ఇశ్రాయేలు జనాంగం ఆచరించాలి. అందుకని యాజకుడు ఏం కావాలి అంటే మొదట ధర్మశాస్త్ర ప్రకారముగా తన జీవితాన్ని మలుచుకోవాలి, ప్రజల యొక్క జీవితాన్ని దేవునికి ఇష్టముగా మరల్చాలి. రాజు ఏం చేయాలి అంటే ధర్మశాస్త్ర విధులను ఆచరించాలి, ఆచరించమని ప్రజలకు చెప్పాలి. అయితే ఈ ధర్మశాస్త్రం ఏమైంది అంటే యాజకులకి మరుగయ్యిందట, రాజుకు కూడా మరుగయ్యిందట. చూడండి, రాజుల గ్రంథము 2వ గ్రంథము 22వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం.
అంతటా ప్రధాన యాజకుడైన
అంతటా ప్రధాన యాజకుడైన హిల్కియా యెహోవా మందిరమందు ధర్మశాస్త్రము నాకు దొరికెనని షాపాను అను శాస్త్రితో చెప్పి ఆ గ్రంథమును షాపానుకు అప్పగించెను.
హిజ్కియా యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును ఆ గ్రంథమును షాఫానుకు అతడు దాన్ని చదివి
అతడు దానిని చదివి రాజు నొద్దకు తిరిగి వచ్చి, మీ సేవకులు మందిరమందు దొరికిన ద్రవ్యమును సమకూర్చి యెహోవా పని విషయములలో
రాజునొద్దకు మీ సేవకులు మందిరమందు దొరికిన ద్రవ్యమును సమకూర్చి యెహోవా మందిరపు పని విషయములలో అధికారులై పని జరిగించు వారి చేతికి
పని జరిగించు వారి చేతికి అప్పగించిరని వర్తమానము తెలిపి యాజకుడైన హిల్కియా నాకు ఈ గ్రంథమును అప్పగించినని రాజుతో చెప్పి ఆ గ్రంథము రాజు సముఖమందు చదివాను.
అప్పగించిరని వర్తమానము తెలిపి యాజకుడైన హిజ్కియా నాకు ఆ గ్రంథమును
ఇది 8, 9, 10 వచనాల్లో మనము చదువుకున్నాం. దీని నేపథ్యాన్ని మనం చూస్తే యోషియా అనే ఒక రాజు యూదా జనాంగమునకు యోషియా పరిపాలన చేస్తున్న కాలం.
యోషియా గురించి ఒక మంచి సాక్ష్యం ఉంది. ఆ సాక్ష్యం ఏమై ఉంది అంటే, దావీదు ఎలాగైతే నా ఎడల భయభక్తులు కలిగి నా మాట శ్రద్ధగా విని రాజ్యాన్ని పరిపాలించాడో, యోషియా కూడా అలాగ పరిపాలించాడని సాక్ష్యము ఆ పై వాక్యాల్లో మనకి కనిపిస్తుంది. యోషియా పరిపాలనకు వచ్చిన తర్వాత దేవుని మందిరం అంతా ఏమైంది అంటే పాడుబడిపోయింది. దేవుని మందిరం ఏమైంది అంటే నిరాకరింపబడింది. యోషియా దావీదు ఎలాగైతే మందసము వేరే ప్రాంతంలో ఉన్నప్పుడు తన పట్టణంలో ఉండాలని ఎలాగైతే ఆశించాడో, యోషియా కూడా దేవుని మందిరాన్ని బాగు చేయించాలి, తిరిగి పూర్వపు వెలుగును దానికి తీసుకురావాలని ఆశపడ్డాడు, ఆలోచన చేశాడు, ప్రకటించాడు దేశంలో ఉన్న ప్రజలందరికీ. ఏమనంటే, ఈ దేవాలయాన్ని పరిశుభ్రపరచాలి, పోయినవన్నీ తిరిగి కట్టాలి, కనుక మీరు ఎవరైనా ప్రేరేపించిన వారు ఏమైనా ఉంటే కానుకలు ఇవ్వండి అని ప్రకటించాడు. అంటే ఎంత నిర్లక్ష్యానికి గురైంది అంటే, ఆ మందిరమును బాగు చేయించడానికి కూడా మందిరము ధనాగారములో ధనము లేనంత లోభత్వములోనికి వచ్చేసింది. ఏదై అంటే దేవుని యొక్క మందిరం. అప్పుడు చాలా మంది ఏం చేశారు అంటే వాటికి వారి వారి తోచిన రీతిలో కానుకలు ఇచ్చారు. ఇవన్నీ కలిసి వడ్రింగి వారికి, ఇత్తడి పని చేసేవారికి, రాళ్ళు పేర్చేవారికి, ఇలాగ దానికి ఎవరెవరైతే పనివారు ఉంటారో వారందరికీ ఆ ధనాన్ని ఇచ్చాడు. వారు పని ప్రారంభించారు. పని ప్రారంభించినప్పుడు ఆ మందిరంలో వారికి ఏం దొరికింది అంటే ఒక గంధపు ఒక పుస్తకము దొరికింది. ఆ పుస్తకాన్ని తీసుకుని వచ్చి ఏం చేశారు అంటే ఇక్కడ మనం చదువుకున్న హిల్కియాకి అప్పగించారు. హిల్కియా ఏం చేశాడు అంటే యాజకుడికి అప్పగించాడు. యాజకుడు ఏం చేశాడు అంటే దాన్ని చదివాడు. దాన్ని చదివి రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. రాజు ఏమన్నాడు అంటే చదివి వినిపించమన్నాడు. చదివి వినిపించాడు. అంటే ఈ ధర్మశాస్త్ర గ్రంథము ఎలాగుంది అంటే ఎవ్వరు వినియోగించకుండా ఉపయోగించుకోకుండా వ్యర్థముగా పడి ఉన్నది. ఆ మందిరము తిరిగి పునర్నిర్మాణము చేస్తూ ఉన్నప్పుడు హిల్కియా దగ్గర నుంచి యాజకుడికి, యాజకుడి దగ్గర నుంచి రాజు యొద్దకు వచ్చింది. రాజు చదివించుకున్నప్పుడు 22వ అధ్యాయము 11వ వచనములో రాజు ధర్మశాస్త్రము గల గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను అనే మాట ఇక్కడ కనబడుతుంది. అంటే ఈ షాపాను ఏం చేస్తున్నాడు అంటే దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి వినిపిస్తూ ఉన్నాడు. యోషియా ఏం చేస్తున్నాడు అంటే ఆ గ్రంథంలో ఉన్న మాటలు వింటూ ఉన్నాడు. ఆ వింటూ ఉన్నప్పుడు యోషియాకి ఏం కలిగింది అంటే భయము కలిగింది. అప్పటికే ఇశ్రాయేలు జనాంగం అంతా ఏమయ్యారు అంటే భ్రష్టులైపోయారు. దేవుడు వారిని విడిచిపెట్టాడు. వారు పరాయి రాజుల యొక్క బంధకంలోనికి వెళ్ళిపోవడానికి సిద్ధముగా ఉన్నారు. దేవుని మహిమను పరిపూర్ణముగా వారు కోల్పోయారు. కోల్పోవడానికి కారణం ఏమిటంటే ధర్మశాస్త్రం ఏమైంది అంటే మరుగున పడిపోయింది. పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు బట్టలు చింపుకోవడానికి కుదరదండి. ఎందుకంటే వారిద్దరు అభిషేకము పొందినవారు. ఎవరు ఇద్దరు అంటే యాజకుడు అభిషేకము పొందినవాడు, రాజు కూడా అభిషేకము పొందినవాడు. అంటే దేవుని పక్షముగా ఉన్నవారు, దేవునితో ఉన్నవారు, దేవుని మాటను ఎరిగిన వారు, దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకున్నవారు. అందుకని వారు ఏం చేయకూడదు అంటే ఎప్పుడు కూడా వారి బట్టలు చింపుకోకూడదు. అది ధర్మశాస్త్రమునికి విరోధం. అయితే పరిశుద్ధ గ్రంథములో ధర్మశాస్త్రము ఎప్పుడైతే మరుగున పడిందో, ధర్మశాస్త్రం యొక్క నిబంధనలు ఎప్పుడైతే లేవో, యాజకుడు కూడా బట్టలు చింపుకున్నట్లుగా పరిశుద్ధ గ్రంథములో కనబడుతుంది. యేసు ప్రభు తీర్పులో నిలవబడినప్పుడు నేనే క్రీస్తునని యేసు ప్రభు సాక్ష్యము చెప్పినప్పుడు యాజకుడు బట్టలు చింపుకున్నట్లుగా కనబడుతుంది. ఇక్కడైతే దేశాన్ని పరిపాలించవలసిన రాజు, నాయకుడిగా ఉన్న రాజు, దేవునితో నడిపించవలసిన రాజు, ధర్మశాస్త్ర చట్టాన్ని ఏర్పరచవలసిన రాజు, వీరు కూడా ఇతను కూడా ఏం చేశాడు అంటే తన వస్త్రములను చింపుకొనెననే మాట మనకి ఇక్కడ కనబడుతుంది. అంటే ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదువుతూ ఉన్నప్పుడు తట్టుకోలేకపోయాడు యోషియా. ఎందుకంటే యోషియాలో కొంచెము దేవుని భయం ఉంది.
యోషియాలో కొంచెము దేవునికి ఇష్టుడనై ఉండాలని ఉంది. కానీ ఇశ్రాయేలు ప్రజలు నశించిపోవడానికి, ఇశ్రాయేలు ప్రజలు పాడైపోవడానికి, దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని విడిచిపెట్టేయడానికి కారణం ఏమిటంటే ధర్మశాస్త్రాన్ని అనుసరించలేని బలహీనతలతో ఉండిపోయారు. ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఏం చేశారు అంటే మరుగుపరిచారు. యాజకులు ఏం చేశారు అంటే సొంత ధర్మశాస్త్రాన్ని రాసుకున్నారు, శరీర సంబంధమైన వాటిని రాసుకున్నారు. ప్రజల్ని ఏలడానికి, తన అధికారాన్ని నిలుపుకోవడానికి వారు ఏదైతే అనుకున్నారో దానిని ధర్మశాస్త్రముగా పరిగణించారు. కానీ ధర్మశాస్త్రమునున్న సత్యాన్ని కానీ, ధర్మశాస్త్రములో ఉన్న మార్గాన్ని కానీ, ధర్మశాస్త్రములో ఉన్న దేవుని యొక్క ఉద్దేశాన్ని కానీ పరిపూర్ణముగా గ్రహించలేని బలహీన స్థితిలో ఎవరున్నారు అంటే యాజకులు ఉన్నారు గనక ఇశ్రాయేలు జనాంగము విడిచిపెట్టబడ్డారు. రాజులకు కూడా ఏమైంది అంటే వారి సంస్థానములో అసలు యాజకుడికే ధర్మశాస్త్రము లేదు గనక యాజకుడు ధర్మశాస్త్రాన్ని ఎవరికి ఇవ్వలేదు అంటే రాజుకి ఇవ్వలేదు. అందుకని రాజు దగ్గర కూడా ధర్మశాస్త్రం లేదు గనక తను ఇష్టానుసారముగా పరిపాలన చేశాడు గనక అందుకే పరిపాలించే రాజులు ఏమయ్యారు అంటే చెడ్డ రాజులయ్యారు. పరిపాలించే రాజులు ఏమయ్యారు అంటే దేవుని ఉగ్రతకు లోనయ్యారు. పరిపాలించే రాజులు ఏమయ్యారు అంటే శాపగ్రస్తులుగా మారడానికి కారణం ఏమయ్యింది అంటే వారు సరి అయిన రీతిలో ప్రతిస్పందించలేదు గనక దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క కృపలు, దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క కాపుదల, దేవుడు ఏ నిమిత్తమైతే ఇశ్రాయేలు జనాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాడో ఆ కృపలను పొందలేక వారేమయ్యారంటే నిర్వీరామముగా మారిపోయినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనకి కనిపిస్తుంది. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ దగ్గర నా దగ్గర ఏముంది అంటే ధర్మశాస్త్రమే. ధర్మశాస్త్రములో ఏదైతే వ్రాయబడి ఉన్నాయో 65 పుస్తకాల్లో అయ్యే రాయబడి ఉన్న యూదా పత్రిక వరకు, ప్రకటన గ్రంథం అయితే రాబోయే కాలముల గురించి వ్రాయబడి ఉంది. అందుకని ధర్మశాస్త్రమును ఎరిగిన మనము ప్రియులారా, మరి ధర్మశాస్త్రము యొక్క నిబంధనలను, దేవుని యొక్క ఉద్దేశాన్ని మనము నెరవేర్చగలిగితే దేవుని యొక్క కృపను, కాపుదలను, ఆశీర్వాదమును, దీవెనను మనము నిండుగా పొందుకుంటామని ఈ సమయంలో ఈ మాటల ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు వింటున్న ఈ వర్తమానాలు మీ బంధువులకు, స్నేహితులకు, ఎరిగిన వారికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి.